అండి నమస్తే అందరికీ, ఎలా ఉన్నారండి? ఇవాళ మీకు vadapallis kitchen నుంచి మా అత్తగారు మీకు కరివేపాకు పొడి చూపించబోతున్నారండి.
ఇదిగోండి ధనియాలండి, ఒక యాభై గ్రాముల పైన ఉంటాయండి. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటామండి ఎల్లుల్లిపాయలు. ఇదిగో జీలకర్రకి ఒక స్పూన్నరండి, ఒక చుట్టుకుడండి. ఇదిగోండి జీలకర్ర అండి. కరివేపాకు వేగింటున్నానండి. లేరు అంతకు రికార్డు తీయటానికి ఇప్పుడు వరకు నాకు కొంచెం ఇదైంది. ఇదిగోండి ఎండుమిరపకాయలండి. వీటికి ఏమీ కొలతలు ఉండవండి. ఫస్ట్లో నేను కూడా ఎవరిని అడిగినా సరైన కొలతలు చెప్పేవారు కాదండి. మా ఇంట్లో ఒక అబ్బాయికి ఒంట్లో బాగోపోతే ఈ కరివేపాకు పొడి అందుకు మీకు మళ్ళీ చూపింటున్నానండి. ఇంకోసారి ఎప్పుడైనా చేసిన పూర ప్రాసెస్ మళ్ళీ మొదటి నుంచి చూపిస్తానండి. మా చిన్న అబ్బాయికండి కడుపులో నొప్పి వచ్చింది అదురుపాటిగా అండి. ఆ జబ్బుకి నేను చాలా తీస్ పైన తీస్ థర్టీ ఫైవ్ కిలో తీస్ కిలో వజన్ గట్టిగా అండి, అంత సీరియస్ అయిందండి. ఇదిగోండి ఈ ఎండుమిరపకాయలు అప్పుడు నాడీ వైద్యం చేయించామండి, హాస్పిటల్లో చూపించామండి. దానికంటే ఎక్కువ నాకు రిజల్ట్ మా ఊడికి మాకు నమ్మకం అండి. నాడీ వైద్యంలో ఇది కరివేపాకు పొడి చారు ఇరవై ఒక్క రోజులు పెడితే ఏనుక్కు వచ్చినంత బలం వచ్చింది అనుకోండి నేను ఒక విధంగానే. అందుకు మీకు నేను చేసి మీరు సేదత్వం అనుకున్నా సరే ఏదనుకున్నా సరే హాస్పిటల్లో చూపించామండి. రెండు ముద్దల కంటే ఎక్కువ తినలేకపోయేవాడండి. చెప్పకుండా ఉంటే ఏం కలిసి వస్తుంది చెప్పండి. అన్నట్లు కొంట విద్యాదానం చేస్తే అది దొంగతనం అవ్వదండి, మన దగ్గర ఉంటుంది. ఎవరికన్నా దానం చేసుకుంటే నాలుగు మంచిదని మీతో షేర్ చేసుకుంటే ఇప్పుడు కరివేపాకు పొడి చేయబోతున్నానండి. ఇగోండి చూడండి, ఇవి ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నామంటే మేము అబ్జర్గర్ నుంచి పట్టుకొస్తానండి, అందుకే ఎక్కువ వేస్తానండి. అక్కడ తక్కువ రేటు ఉంటాయండి, అందుకే ఎక్కువ ఎక్కువ వేసుకుంటున్నాను. మీరు ఎన్ని వేసుకోలేకపోతే తక్కువైనా వేసుకోవచ్చండి.
ఇదిగోండి ఇవన్నీ వేపారు కదండి. ఇప్పుడు అన్నీ మిక్సీ పెట్టుకుందామండి. ఇంకా కరివేపాకు కూడా వేపుకోవాలండి.
ఇదిగోండి నిన్న ఒక పాతిక రూపాయలు మేము కరివేపాకు తెచ్చానండి. ఒక్క నూనె చుక్కెత్తే తడి తడిగా ఉంటుంది పొడి అండి. ఫస్ట్ వేయకూడదండి, ఫస్ట్ వేస్తే అంటుకుపోతాయండి. కొద్దిగా వేగాక అప్పుడు నూనె వేస్తానండి. ఇది ఇది వేగించాను కదండి, ఇదిగో ఇదండి. మీరు కూడా ఎవరైనా సరే రక్తం శుద్ధి చేయటానికండి, ఇన్ఫెక్షన్లు అయ్యి అవుతాయి కదా, వాటికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. నాడీ వైద్యంలో మేము చూపించిన కాడ మా వాడు ఇంకప్పటి నుంచి కరివేపాకు పొడి ఫస్ట్ ముద్దలో కంపల్సరీ తింటాడండి. ఇదిగోండి పక్క నుంచి కరివేపాకు ఎగుతుంది కదండి. వానాకాలం కదండి, కొంచెం మెత్తబడిపోతాయండి, అంత వెంట వెంటనే చేస్తున్నానండి. ధనియాలు అయ్యి ఇది వేగి కరివేపాకు వేగటానికి టైం పడుతుందండి. ఇగోండి ఈ కరివేపాకు ఇగోండి చూసారు ఎలా అయిపోయిందని. ఒక్క నూనె చుక్క ఎత్తండి తడి తడిగా ఉంటుంది అందుకని. ఇదిగోండి ఇగోండి ఏముండదండి, ఇంక ఇలా పొడివైపోతుందండి వేగించామంటే. మనం దీన్ని మనం మిక్సీ పట్టేసుకుని ఒక్కోటి తయారు చేద్దామండి. కొద్దిగా మినప్పప్పు వేయాలండి, రోజు ఉండదండి మినప్పప్పు ఎత్తి ఇంకేం అక్కర్లేదండి. శనగపప్పు మినపప్పు ఏం అక్కర్లేదండి. కొంచెం చింతపండు వేగింతానండి. అందాక ఇది పొడుగు కొట్టేయమంటున్నానండి. ఇగోండి ఇది వస్తే అప్పుడు ఎండుమిరపకాయలు కూడా ఇగోండి ఇవి కూడా సిదుగుతున్నాయి. మళ్ళీ మెత్తబడిపోయినాయి అనుకోండి ఒకసారి, మళ్ళీ నలుగడవండి. ఇదిగోండి కరివేపాకు వేస్తున్నాను. ఏమీ లేదండి, ఒక ఇరవై ముప్పై రూపాయలు తీసుకుంటే కరివేపాకు ఒక యాభై గ్రాములు ధనియాలు అయితే సరిపోతాయండి. ఒక స్పూనుడు జీలకర్ర, రెండు మూడు స్పూన్లు ఏంటి మినప్పప్పు, ఎల్లుల్లిపాయలు మీ ఓపికండి. ఎల్లుల్లిపాయలు వేసుకుంటే ఎక్కువ కమ్మదనం ఉంటుంది. అది నేను అన్ని కూరల్లో కూడా చెప్తున్నాను మీకండి. ఎల్లుల్లిపాయలు మనకి అన్ని విధాలా మంచిదేనండి. ధనియాలు కూడానండి మెత్తబడిపోతాయని వేసేస్తున్నానండి. వానాకాలం కదండి, వెంటనే మెత్తనం వచ్చేస్తాయి. ఇదిగోండి అయిపోయింది. ఒక్క రెండు సార్లు తిప్పేసరికి ఇది అయిపోతుందండి. ఇదిగోండి చూసారండి కరివేపాకు. కొద్దిగా మినప్పప్పు చింతపండు పడితే ఇందులో అప్పుడు ఆ టేస్ట్ వస్తుందండి మనకి. ఇగోండి ఇగోండి జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర అన్నీ వేసుకుందామండి. ఇంకా అయ్యండి ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, మిగిలిన ధనియాలు వేసాను. ఈ లోపల ఇది ఇది వేగుతుంది. ఇంకా ఒక్క నాకు ఏంటంటే చింతపండు మినపప్పు అయిపోతుంది, మనం అయిపోయినాయి. చూసారండి ఎల్లుల్లిపాయలు అందులో వేగించాం కదా, ఎలా ముద్దలా అయిందో చూసారండి. ఇదిగో ఇదండి కరివేపాకు పొడి. కొద్దిగా మినపప్పు చింతపండు వేసేస్తే పూర్తి అవుతుందండి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసానండి, అందుకని ఇది ఇది కూడా అయిపోయిందండి. ఈ వాయి కూడా కరివేపాకు ఇంకొక కొద్దిగా కరివేపాకు ఉందండి, అది కూడా వేసుకుందాం. ఇదిగోండి ఇంకా కొద్దిగా కరివేపాకు ఉంది, ఇది కూడా ఎస్సీ ప్రకారం. ఇదిగోండి ఈ కరివేపాకు కూడా కొంచెం ఎచ్చబడ్డాక నూనె చుక్క ఎత్తండి. పొడి పొడిగా ఉంటే బాగోదు, పొడుగు అండి. ఇలా కొంచెం ముద్దగా ఉంటే దాని రుచి వేరండి, చాలా బాగుంటుందండి. మేము ఎంతమందికో చేసి అమ్ముతున్నాం కూడా అండి. కిలో ఆరు వందల రూపాయలు చేసి ఇస్తున్నామండి. తీసుకున్న వాళ్ళు మళ్ళీ వస్తున్నారు, అసలు కరివేపాకుని ఎంత బాగా ఎలా చేసారనండి. అది మినపప్పు ఎల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటే అండి ఆ టేస్ట్ ఆటోమేటిక్ వస్తుందండి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటే చింతపండు కారం అన్నీ సరిపడి ఉంటే చాలా. మీకు ఇడ్లీలో గమ్ముని ఇంట్లో ఆడోళ్ళు లెగలేకపోయినా ఇడ్లీలో తినటానికి కానీ డ్యూ డ్యూటీకి పట్టుకెళ్తానికి కూడా బాగుంటుందండి.
ఒకే కూర అనుకోండి, డ్యూటీకి కొద్దిగా పొడుము ప్లాస్టిక్ ఇది ఇలాంటి కవర్లు ఉంటాయి కదండి, జిప్పు కవర్లు, ఇది ఇలాంటి వాటిలో వేసుకుని పట్టుకుపోతే అక్కడ రోజు కొంచెం కొంచెం చేసి తింటే అది ఆరోగ్యానికి మంచిదని చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ చూపించాను ఎందుకండి సేదత్తం అనుకోకండి. చేసుకోండి. ఒక ఇరవై రూపాయలు అయితే ఒక యాభై గ్రాములు ధనియాలు వేసారంటే ఎల్లుల్లిపాయలు ఒక వంద గ్రాములు పైన వేసుకోండి, బాగుంటుంది. మినపప్పు సేర చేసాను, నల్లపప్పు అండి. దీన్ని దోరగా వేగించి కొంచెం చింతపండు వేగించి వేసేయటమండి. ఇంకా ఇదిగోండి ఎండుమిరపకాయలు కొంచెం తక్కువ అనిపించింది వేసాను నాలుగు. చూసారండి పప్పు ఎంత దోరగా చక్కగా వేగిందండి. ఇలా చూస్తుంటే వాసన గుమగుమలాడిపోతుందండి. ఇదిగోండి ఇదిగోండి చింతపండు వేగిందామండి. కొంచెం వేసినప్పుడు మెత్తబడుతుందండి, తర్వాత ఇది గట్టిగా అవుతుందండి. ఇప్పుడు ఫస్ట్ మెత్తబడుతుందండి, తర్వాత గట్టి పడుతుంది. ఇప్పుడు మీరు అనొచ్చండి ఏంటంటే కొలతలు లేకుండా ఇలా చూపింటున్నారు అనుకోవచ్చండి. ఒకసారి చేయండి, పులుపు ఉప్పు కారం మీకే తెలుసు. రెండోసారి మార్చి నాకే చెబుతారు మీరండి, అంతలా నేర్చుకుంటారండి. వేగిపోయిందండి చానాక. కొంచెం ఎచ్చబెడితే ఏంటంటే చల్లారితే బీసిపోతాయండి, అంతే, ఇంకేం కాదు.
ఇప్పుడు అవన్నీ కలిపి మిక్సీ పెట్టేసుకుందాం అండి మిగతా అవన్నీ.
అంతే అండి, కొంచెం ఉప్పు వేసేసుకుంటే అయిపోతుందండి. ఈ రోట్లో దంచడం అంటే కష్టం అండి, పడిపోతుందండి. నేను రోట్లో అందుకని చేయలేనండి. చూపి ఇదిగోండి, ఇది కూడా వేరే పళ్ళలోకి తీసుకుందామండి. వేడెక్కిపోయింది వచ్చా తరపుసండి. వేడెక్కితే ఏముందంటే మళ్ళీ మనం చల్లారేసరికి బీసిపోతాయండి. మిక్సీ ఏం పోదండి, మామూలుగా పొడిమైపోతుందండి. ఇది వేసినా కానీ మీరు అనుకోవచ్చు మిక్సీ పోతుంది అనేసి, మిక్సీ ఏమీ పోదండి. ఇదిగోండి చూసారు కదండి ఎలా అయ్యిందో. ఇంతే అండి, దీన్ని తీసుకుందాం, మిక్సీ పట్టుకుందామండి. చికెను మటను కంటే ఎక్కువ బలం అని చెప్పారు మాకు అప్పుడండి. దీని నుంచి విన్నాం కూడా అండి. ఇన్ఫెక్షన్లు కనగా ఏంటి బ్లడ్ బ్లడ్లో ఇన్ఫెక్షన్ అయ్యి ఉన్నా చేసినా చాలా బాగా పనిచేస్తుందండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు వాడనన్నారు, ఇది ఎలా వాడుతున్నారండి. దీంట్లోకి తప్పదండి వెయ్యాలండి. పచ్చిమిరపకాయలతో చేయలేం కదండి. మినపప్పు వల్ల కమ్మదనం వస్తుంది అన్నమాట అండి. ఒకసారి తిప్పు, సగం అయ్యాక మళ్ళీ వేద్దాం. ఇదిగోండి చూసారా, చింతపండు ఎండుమిరపకాయలు మొత్తం మినపప్పు అన్నీ కూడా ఇంకా కొద్దిగా భారీగా ఉంది, ఒకసారి పెట్టుకుందామండి. ఇది చికెను మటను కంటే ఎక్కువ బలం ఉంటుందండి. నేను మళ్ళీ మళ్ళీ మీకు చేసి చూపింటున్నాను, చెప్తున్నాను కూడా అండి. మా పిల్లోడికి తేడా చేసినప్పుడు పదిహేను రోజుల్లో తిండి తిన్నాడండి ఇది మందు వాడి, ఇది ఇవన్నీ వాడిన తర్వాత అంత బలం ఉందండి ఇందులో. ఈ కరివేపాకుని ఎండలో పెట్టకూడదండి. మునగాకైనా ఏదైనా పొడిని చేసినప్పుడు మనం ఎండలో పెట్టకూడదు, విటమిన్లు తగ్గుతాయని చెప్పారు మాకు డాక్టర్, నాడి డాక్టర్. ఇదిగోండి ఉప్పు వేసాను, పైనుంచి ఉప్పు వేసిన ఏం అవ్వదండి దీనికి. ఇదిగోండి ఇందులో ఎన్ని కరివేపాకే కదా అని మనం అనుకోవచ్చండి. ఇందులో ఉన్న విటమిన్లు అంటే మీకు నేను ఎలా చెప్పేదో నాకు కూడా అర్థం అవ్వట్లేదండి. మళ్ళీ చెప్ మళ్ళీ చెప్తున్నాను, కళ్ళకు మంచిది, జుట్టుకు మంచిదండి, మన లివర్కి మంచిది, ఇన్ఫెక్షన్లకి సా కాస్త కానీ బ్లడ్లో కానీ ఎందులో ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళకి ఇది రోజు ఫస్ట్ ముద్ద తినాలండి. అందుకని మేము రోజు కూడా కరివేపాకు పొడి ఇడ్లీలోనే వేసుకుంటామండి. మా అబ్బాయికి అయితే డ్యూటీకి కవర్లో పెట్టేసి, ఇలాంటి కవర్లో పెట్టేసి ఇచ్చేస్తాడండి. ఇదిగోండి, ఇలా నొక్కేసి కవర్లో పెట్టి మా అబ్బాయికి రోజు కూడా ఆడి బ్యాగ్లో ఒకటి ఉంటుందండి అది. అలా మీరు కూడా ఇంట్లో ఆడవాళ్ళు చేయలేనప్పుడు కూర తక్కువ ఒక రకమే అనుకోండి, కొంచెం పొడి పొడిని పట్టుకెళ్తే మీకు కలిసి కూడా వస్తుందండి, ఆట ఉంటుంది. కూర తక్కువైనా ఒకే కూరతో తినలేం కదండి అన్నమంతని. అప్పుడు కొంచెం అది తినొచ్చు, కొంచెం కూర అన్నం, కొంచెం పెరుగు అన్నం, ఈ విధంగా కూడా పనికొస్తుంది. ఇదిగోండి ఫైనల్గా మా కోళ్ళు ఎప్పుడు నేను ఏం చేసినా అత్తగారిని కదండి, అందుకే ఏదో ఒకటి తక్కువ ఉంటుందండి. ఇవాళ ఫైనల్గా అందండి, పుల్లగా కారంగా అన్నీ బాగున్నాయి అత్తయ్య అందండి. ఇప్పుడు ఏమీ లేదండి. ఇప్పుడు మా వాడికి గుమ్మడి గింజల పొడి పెడతామండి, ఇంత పొడి వేరుగా తీస్తామండి. ఇలా ఇగోండి గుమ్మడి గింజలు రుబ్బేసి మా చిన్నపిల్లోడికి వేసేస్తాం, అయిపోయిందండి గుమ్మడి గింజల పొడి. మినప్పప్పు వేస్తే కమ్మదనం వచ్చేస్తుందండి బాబు, ఎక్కడ లేని కమ్మదనం అని. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. ఇరవై రూపాయలు కరివేపాకుకి ఇది ఇంత పొడి అయ్యిందండి. ఇది మీరు చేసి చూస్తారనేసి నా వంతు దయ ఉంచి ఇది ఎందుకు చెబుతున్నారు ఈ పెద్ద ఆవిడ అనేసి ఒక్కసారి ఆలోచించండి. మీరు మా ఇంట్లో మనిషిలాగా అనేసి చెప్తున్నానండి, ప్లీజ్.
మా డాడీ కూడా వంటలు చాలా బాగా చేస్తారండి ఓయ్. కానీ మా డాడీయే మా అత్తగారు మరీ అడిగి మరీ పొడులు అడుగుతారండి. మాది కర్రీ పాయింట్ అండి తునిలోని, అందులో పెట్టడానికి స్వీట్స్ హాట్ అన్నీ ఉంటాయి. ఆ పొడులు కూడా పెట్టడానికి అని చెప్పేసి మా అత్తని అడుగుతూ ఉంటారు. మీరు కూడా సేమ్ మా అత్తయ్య ఎలా చెప్పారో అలాగే చేసి తిని కామెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో అండి.
మినపప్పు.
Thank you అండి.